ఇంకా డౌట్. ఎందుకంటే మేము మా ఎక్స్పీరియన్స్లో మాకు తెలిసింది ఏంటంటే, మేడం 55% ఎనీమియా అన్నారు. మా హాస్పిటల్లో మేము ఆల్మోస్ట్ 75% ఎనీమియా కేసెస్ చూస్తాం. సో పెళ్ళికి ముందే girl health is very important. So మనకి ప్రోటీన్ ఫుడ్ కానీ, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ, ఇవన్నీ సప్లిమెంటేషన్ అడాలసెన్స్ నుంచే స్టార్ట్ చేయాలి. 12 ఇయర్స్కి అమ్మాయి మెచ్యూర్ అవుతుంది. అప్పటి నుంచి ఆమెకి మెన్సెస్ స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి ఐరన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి ఫ్రీక్వెంట్గా వాళ్ళకి హెల్తీగా ఉన్నారా, ఐరన్ హిమోగ్లోబిన్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నది కొంచెం అక్కడి నుంచి శ్రద్ధ వహించి చూసుకుంటే హెల్తీగా వాళ్ళు ప్రెగ్నెన్సీలో స్టార్ట్ అవుతారు.
విలువ ఉన్న ఆకుకూరలు ఉన్నాయి. సో అవి మనం ముట్టి చేసుకొని మనం పెరడు అక్కడ ఇక్కడ వేసుకున్నా కానీ కూడా అవన్నిటిలో కూడా మనకి ఎన్నో పోషకాహార లోపం అని కూడా మనము దాన్ని నశింపజేసుకోవచ్చు. సో అదే విధంగా మనకి ఎన్నో ఆకుకూరలు, మన వేరే ఇతర కూరగాయలు కూడా మన ఇంట్లో నిజంగా పెంచుకొని కూడా అవన్నీ మనం వాడుకోవచ్చు. చిరుధాన్యాలు, సో మనకి
ఈ ఆకుకూరల్ని బాగా వాళ్ళు ఒక పండగలా చేసుకుని ఈ 40 రకాల ఆకుకూరలు వండి తింటారు. సో మనకి మన జనరేషన్స్ నుంచి రావాలి. మన అమ్మమ్మల తాతయ్యలు తిన్నారు అంటే మనం కూడా ఈ పాటికి మనం తినాలి. కానీ మనం ఏది వారసత్వంగా తీసుకెళ్లాలో మన జనరేషన్ కి అది మనం తీసుకెళ్ళలేకపోతున్నాం. ఏదైతే మూఢనమ్మకాలు ఉన్నాయో, ఏదైతే తీసుకెళ్ళకూడదో, ఏదైతే దళాల మధ్యలోనే అందరూ కూడా రైతులే. ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి అంత కొంత పొలం ఉంది. ఒక గుంటలో 2 గుంటలు ఉన్నాయి. ఆ 2 గుంట ఒక గుంటలో కూడా ఆకుకూరలు ఉన్నాయి. కానీ అవి మనం ఐడెంటిఫై చేసుకోలేకపోతున్నాము. మనకున్న మన ఇంట్లో ఉన్న అమ్మమ్మలను కానీ తాతమ్మలను కానీ ఒక్కసారి వాళ్ళని పలకరిస్తే ఇప్పుడున్న జనరేషన్ కి తెలియని ఆకుకూరల్ని వాళ్ళని పరిచయం చేస్తారు.
లడ్డూలు కానివ్వండి, సో జొన్న కిచిడి కానివ్వండి, సో కొర్ర పాయసం కానివ్వండి, సో ఇటువంటి ఎన్నో కూడా మనము పోషకాహార లోపంలో లేకుండా మంచి హెల్తీ న్యూట్రిషియస్ ఫుడ్ కూడా మనము తీసుకునే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇన్ని ఏజెంట్స్ మనం చేస్తున్నా కానీ ఎందుకు మనకి రిజల్ట్ సరిగ్గా వస్తలేదు అంటే బిహేవియర్ చేంజ్ అనేది కూడా.
పరిచయం చేస్తూ మన జిల్లాని ఆరోగ్యవంతమైన జిల్లాగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. లేకపోయాం కాబట్టి మళ్ళీ మనం రీలాంచ్ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ చాలా సీరియస్ గా మనం ఆలోచించాల్సిన విషయం ఇది.
మార్చి 8 నాటికి 50% తేవాలనేటువంటి కృత నిశ్చయంతో మరి మహిళల ఆరోగ్యమే ధ్యేయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. 8 మార్చి 8 నాడు ప్రారంభించినటువంటి నేషనల్ న్యూట్రిషన్ మిషన్.